గుండు గుండు గులాబ్ జామ్, ఎంతో టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ అంటారు కదండి. ఏంటి గులాబ్ జామ్ అంటుంది కానీ ఇక్కడేమో కేక్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అక్కడికే వచ్చేస్తున్నానండి. మనం గులాబ్ జామ్ పౌడర్ తోటి గుండు గుండు గులాబ్ జామే కాదు, ఇలా tasty tasty juicy juicy cake కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మైదా, ఎగ్స్ అలా ఏమి వాడకుండా ఇంట్లో దొరికే టూ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ తోటే ఈ టేస్టీ టేస్టీ ఫ్లమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా చిట్టి తల్లికైతే చాలా ఇష్టం అండి కేక్స్ అంటే. బయట దొరికేటివేమో ఎక్కువ క్రీమ్తో ఉండి ఫ్లమ్ కేక్ అనేది తక్కువగా ఉంటుంది కదా. తను ఎప్పుడు తిన్నా కాఫ్ అయితే కంపల్సరీ వస్తుందండి. అందుకని ఇలా ఇంట్లో ట్రై చేశాను ఫ్లమ్ కేక్. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం సింపుల్గా గులాబ్ జామ్ పౌడర్ తోటి కేక్ ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలండి మిక్సీ జార్లోకి. అదే కప్పుతోటి హాఫ్ కప్పు పంచదార తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు పంచదార ఇష్టం లేదంటే బెల్లం కూడా తీసుకోవచ్చు. కేక్ అనేది మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసేసి వీలైనంత మెత్తటి పిండిలాగా చేసుకోవాలండి. బొంబాయి రవ్వ కొంచెం పొడి అవ్వటానికి చాలా కష్టమవుతుంది. కొంచెం ఆపుతూ ఆపుతూ మనము బొంబాయి రవ్వ చక్కెర అనేది వీలైనంత మెత్తటి పౌడర్ లాగా ఇలా చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనము బొంబాయి రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో కమ్మటి పెరుగు half cup, half cup flavourless oil అండి. నేనైతే ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే పల్లి ఆయిల్ తప్పించి మిగిలిన ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. లేదు అంటే మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ పెరుగులో బాగా కలిసిపోయేలాగా బాగా బీట్ చేసుకోవాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బీట్ చేసుకుంటే ఇలా మొత్తం ఆయిల్ అనేది పెరుగులో కలిసిపోయింది. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ చక్కెర మిశ్రమము, ఆ బొంబాయి రవ్వ చక్కెర మిశ్రమం ఇప్పుడు ఇక్కడ వేసేయాలండి. మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు, నేను ఈ కంపెనీ తీసుకున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మీరు ఏ కంపెనీ అయినా సరే గులాబ్ జామ్ పౌడర్ ఒక్క కప్పు తీసుకోవాలి. అలాగే one tablespoon baking powder, half tablespoon baking soda అండి, అదండి కుకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పాలు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండినంతటిని మన కేక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మధ్య మధ్యలో కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ మనం దీన్ని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న పాలైతే కాచి చల్లార్చిన పాలండి. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చు. మనం బేక్ చేస్తాం కదా, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో ఇలా రౌండ్గా కానీ, లేదు అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పాలు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
నాకు అరకప్పు కంటే పైన two to three tablespoon పాలు పట్టాయండి. సో అదంతా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. నేనైతే కేకును ప్రిపేర్ చేయడానికి ఇలా సిల్వర్ బౌల్ తీసుకున్నానండి. సిల్వర్ బౌల్లో అడుగున ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. లేదు అంటే మీరు కేక్ టిన్లో అయినా దీన్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత బటర్ పేపర్ వేసేసి దాన్ని కూడా గ్రీస్ చేశానండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ అనేది అంతా వేసేసి బేక్ చేసుకోవాలండి కేకును. ఇలా మొత్తం వేసేసాక ఒకటికి రెండు సార్లు ఎయిర్ బబుల్స్ పోయేలాగా ఇలా నెమ్మదిగా ట్యాప్ చేసేసి మనం దీన్ని ఇప్పుడు బేక్ చేసేసుకుందాం. నేను ఈ కేకును బేక్ చేయడానికి ఇలా పెద్దటి సిల్వర్ గిన్నె తీసుకున్నానండి, మందపాటిది. ఇందులో చివరగా ఇలా స్టాండ్ వేసేసి మనం ఏ బ్యాటర్ వేసుకున్నామో ఆ గిన్నెని ఇక్కడ ఉంచేసి స్టవ్ ఆన్ చేసేసి పైన గాలి పోకుండా ఆవిరి పోకుండా ఇలా ఒకటి క్యాప్ పెట్టేసి పైన ఇలా వెయిట్ పెట్టాలండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టేసి కేక్ని బేక్ చేస్తున్నాను.
ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నానండి. ఇలా నైఫ్ పెట్టి చూస్తే ఇంకా పిండి పిండిగానే ఉంది. సో మరి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచానండి. తర్వాత చెక్ చేస్తే క్లీన్గా నైఫ్ వచ్చేసింది.
స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనిద్దాం. ఆలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏ కప్పుతో మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు చక్కెర, అలాగే సగం కప్పు నీళ్లు పోసుకొని చక్కెర కరిగితే చాలండి, మరి ఏ పాకం అవసరం లేదు. చక్కెర కరిగి కొంచెం బంక బంకగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా చక్కెర నీళ్ళు ఎందుకు వేసుకోవాలంటే మనం చేసిన ప్లమ్ కేక్ అనేది జ్యూసీగా ప్లఫీగా రావాలంటే ఇలా చక్కెర నీళ్ళు వేసుకుంటే మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో ఇలా చక్కెర కరిగించుకొని పక్కకు పెట్టేశాను. ఆ లోపల ఇక్కడ కేక్ అనేది చల్లగా అయిపోయిందండి. అంచుల్ని స్క్రాప్ చేసేసి పైన ఒక ప్లేట్ పెట్టేసి ఇలా బోర్లించి తీసేసాను. చూడండి, నేను బటర్ పేపర్ వేసాను కదా, ఈజీగా డీమోల్డ్ అయిపోయిందండి. పైన బటర్ పేపర్ తీసేసి మనం కేక్ని రివర్స్ చేసేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లు నైఫ్తో కానీ ఫోక్తో కానీ ఇలా మొత్తం హోల్స్ పెట్టుకోవాలండి. మనం ఇలా హోల్స్ చేసుకుంటే మనం కేక్ అంతటికి మనం చక్కెర నీళ్ళు వేసినదంతా కేక్ అబ్జర్వ్ చేసుకొని కేక్ అనేది సాఫ్ట్గా చాలా మృదువుగా వస్తుందండి. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి, మనము ఈ చక్కెర నీళ్ళు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా కేక్ వేసామనుకోండి, కేక్ అనేది ఈ చక్కెర పాకం తీసుకొని సాఫ్ట్గా అవుతుందండి. చక్కెర నీళ్ళు అనేది చల్లగా అయిపోతే కేక్ అనేది ఈ వాటర్ను అబ్జర్వ్ చేసుకోదు. కొంచెం గోరువెచ్చగా ఉన్న చక్కెర నీళ్ళని ఈ కేక్ని అంతటికి ఇలా పట్టించేసేసి ఇలా వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేసేయాలండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కేక్ అనేది చక్కెర వాటర్ని అంతా పీల్ చేసుకొని సాఫ్ట్గా జ్యూసీగా రెడీ అయిపోతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను.
ఒక్కసారి ఎలా ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నైఫ్తో కట్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా, ప్లఫీగా, జ్యూసీగా వచ్చిందో. చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. మనం చక్కెర నీళ్ళు వేసి ఓ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కట్ చేస్తున్నాం కదా, ఆ టైం లోపల మనకి కేక్ అనేది ఆ వాటర్ని పీల్ చేసుకొని సాఫ్ట్గా తయారవుతుందండి. కేక్ని సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా చక్కెర నీళ్ళు కొంచెం మిగిల్చుకున్నానండి. ఆ చక్కెర నీళ్ళను కూడా పైనుంచి ఇలా వేసి మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ ఈ స్టెప్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు చక్కెర వాటర్ అంతైనా ఫస్ట్ మనం కేక్ పట్టించాం కదా అప్పుడైనా వేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం చక్కెర నీళ్ళని మిగిల్చుకొని ఇలా సర్వ్ చేసేటప్పుడైనా పైన వేయొచ్చండి. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. సో మీరు కూడా ఒక్కసారి గులాబ్ జామ్ పౌడర్ తోటి గుండు గుండు గులాబ్ జామ్స్ కాకుండా ఇలాగా ప్లఫీ ప్లఫీ కేక్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. మైదా, ఎగ్స్ యూస్ చేయకుండా కేవలం బొంబాయి రవ్వతోటి గులాబ్ జామ్ పౌడర్ తోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.